మరి ఇవాళ ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ఏదైతే నిన్న పాస్ అయిందో అది అన్కాన్స్టిట్యూషనల్ అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. రాజ్యాంగ వ్యతిరేక బిల్ అని చెప్పి కూడా తెలియపరచుకుంటున్నాం ఈ రాష్ట్ర ప్రజలకందరికీ. రాష్ట్ర వ్యతిరేక బిల్, రాజ్యాంగ వ్యతిరేక బిల్ అని ఎందుకు చెప్తున్నానంటే, మన భారతదేశం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం పైన నడుస్తుంది. మన భారతదేశ ప్రధాని కానివ్వండి, మరి చట్టసభల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరి ఆ రాజ్యాంగం పైన ప్రమాణం చేసి మేము అందరికీ న్యాయం చేస్తాము, ఈ రాజ్యాంగాన్ని అనుసరించి ముందుకు వెళ్తామని చెప్పి ప్రమాణం చేసి ఈరోజు రాజకీయ పదవుల్లో మరి ప్రధానమంత్రి అయితేమి, మంత్రులు అయితేమి, కేంద్ర మంత్రులు అయితేమి, మరి పార్లమెంట్ సభ్యులు అయితేమి, అందరు కూడా బాబాసాహెబ్ గారు రచించిన రాజ్యాంగం పైన ప్రమాణం ప్రమాణ ప్రమాణం చేసి మరి వాళ్ళందరూ కూడా తమ తమ పదవులు అనుభవిస్తూ ఉన్నారు. మరి అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కులు కల్పించడం జరిగింది. మరి అదే కాకుండా ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏం చెప్తుందంటే, ఎవరైనా కానీ మరి వాళ్ళకు నచ్చిన వీధి నచ్చిన పద్ధతిలో మరి వాళ్ళు వాళ్ళకు సంబంధించిన ఆస్తులను దానం చేసే హక్కు కూడా మరి ఆర్టికల్ త్రీ హండ్రెడ్ మన రాజ్యాంగం కల్పించడం జరుగుతుంది. మరి ఈరోజు చూస్తే మరి ఈ వక్ఫ్ సవరణ బిల్ ఏదైతే ఉందో మరి ఈ ఆర్టికల్స్కు సంబంధించి అన్నీ కూడా మరి ఈరోజు వ్యతిరేకంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. Article fourteen, article fifteen, article twenty five, article twenty six, article three hundred ఇవన్నీ కూడా ఉల్లంఘన జరిగాయి ఈ వక్ఫ్ చట్టం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నిజంగా ఎంత దారుణం అంటే ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రం, బీజేపీ పాలించే రాష్ట్రం, మరి ఏదైతే మన బీజేపీ ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్ గారు మరి తన ప్రభుత్వం ఏర్పాటు చేసేటప్పుడు మరి ఎక్కడ ఒక్కరు కూడా ఎమ్మెల్యేగా గెలిచిన దాఖలా లేవు, ఒక్కరికి ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వలేదు బీజేపీ. మరి అలాంటి వాళ్ళు కూడా మరి ఒకరికి ఎమ్మెల్సీ ఇచ్చి మరి మంత్రివర్గంలో అవకాశం ఇచ్చిన ఘనత యోగి ఆది ఆదిత్యనాథ్ది. అంతకన్నా దారుణంగా వ్యవహరించి నువ్వు నీ మంత్రివర్గంలో రెండు వేల పద్నాలుగులో ఒక్కరికి కూడా నీ మంత్రివర్గ కూర్పులో ఒక్క మైనార్టీకి కూడా అవకాశం ఇవ్వలేదు. మరి ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటి ప్రభుత్వం, ఒక మైనార్టీలకు ప్రాతినిధ్యం లేని ప్రభుత్వం ఈ ఆంధ్ర రాష్ట్రంలో నడిచిందంటే అది చంద్రబాబు నాయుడు సారథ్యంలో నడిచిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మళ్ళీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మళ్ళీ మైనార్టీలకు అవసరము, మైనార్టీ ఓటు బ్యాంక్ అవసరమని భావించి మరి కేవలం నాలుగైదు నెలల కోసం మరి ఆ రోజు ఎన్ఎండి ఫరూక్కు మళ్ళా మంత్రి అవకాశం, మంత్రి పదవి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఈ రకంగా అవకాశవాది, నిజంగా చెప్తే పెద్దలు చెప్తారు ఏదో ఊసిరి వెళ్ళి అని చెప్పి, ఊసిరి వెళ్ళికి ఊసిరి వెళ్ళి రంగులు మార్స్తుందంట. ఊసిరి వెళ్ళి కన్నా ఎక్కువ రంగులు మార్చే నాయకుడు ఈ దేశంలో ఎవరన్నా ఉండాడంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే. ఎప్పుడు సందర్భాన్ని బట్టి ఆయన అవకాశం కోసం, ఆయన రాజకీయ లబ్ధి కోసం ఏ రంగైనా మారుస్తాడు, ఎవరినైనా మోసం చేస్తాడు. ఎందుకంటే పిల్లనిచ్చిన మామనే వెన్నుపోటు వెన్నుపోటు పొడిచిన వ్యక్తి మరి ఈరోజు మైనార్టీలకు వెన్నుపోటు పొడవడం అంత ఆయనకు అంత వెన్నత పెట్టిన విద్య అది. మరి అలాంటి మోసపూరితమైన నాయకుడు చంద్రబాబు నాయుడు. మరి ఏదైతే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చా, మళ్ళా రెండు వేల పద్నాలుగులో మళ్ళీ భారతీయ జనతా పార్టీ నుంచి బయటికి వచ్చి మరి ఆనాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని నువ్వు చెప్పిన మాటలు ఇప్పటికి కూడా ఈ రాష్ట్ర ప్రజలు గుర్తుపెట్టుకుని ఉండారు. మళ్ళా నీకు అవకాశం కోసం మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా అదే భారతీయ జనతా పార్టీ జత కట్టావు అధికారం కోసం. అంటే ఇప్పుడే చెప్పినట్టుగా ఊసరి వెళ్ళి కన్నా ఎక్కువ రంగులు మార్చే నాయకుడి దేశంలో ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే. మరి అలాంటిది ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు కేవలం ఆయన స్వార్థం కోసం ఈరోజు యాభై లక్షల మంది మైనార్టీ సోదరులు ఉన్నారు ఈ రాష్ట్రంలో. వాళ్ళ మనోభావాలను కూడా దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళ మనోభావాలను కూడా పరిగణలోకి తీసుకోకుండా అనేక సందర్భాల్లో మా యొక్క సంబంధించిన జమాతులకు సంబంధించిన పెద్దలు మరి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న చంద్రబాబు నాయుడిని కలవడం జరిగింది. మరి ఈ తొమ్మిది నెలల కాలంలో మరి ఆయన్ని వేడుకోవడం జరిగింది, మరి ఈ బిల్లుకు వ్యతిరేకించండి అని చెప్పి. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈరోజు మీ ఆదా మీ యొక్క బలంతోనే నిలబడి ఉంది, మీరు వ్యతిరేకిస్తే ఖచ్చితంగా ఈ బిల్లు వీగిపోతుందని చెప్పి కూడా మా ఏదైతే ఆర్గనైజేషన్కు సంబంధించిన మరి అనేక పెద్దలు, మత పెద్దలందరూ కూడా మిమ్మల్ని కలవడం జరిగింది చంద్రబాబు నాయుడిని. మరి వాళ్ళందరినీ కూడా నమ్మబలికి మీకు ఎక్కడ అన్యాయం చెయ్యనని చెప్పి మొన్నటికి మొన్న రవీంద్ర పవిత్ర రంజాన్ మాసంలో ఒక ఇఫ్తార్ విందులో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఇస్తూ మరి ఆ ఇఫ్తార్ విందులో కూడా చెప్పడం జరిగింది, మైనార్టీల మీద నేను ఈగ కూడా వాలనీయను, మరి వాళ్ళ వక్కు సంబంధించిన ఆస్తులు నేను రక్షిస్తాను అని చెప్పిన మాటలు ఇప్పటికీ గుర్తున్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా నమ్మ నమ్మారు మరి చంద్రబాబు నాయుడు మరి ఈ బిల్లుకు వ్యతిరేకిస్తాడని చెప్పి. మేము చూశాం గత రెండు రోజులుగా మరి కేంద్ర ఏదైతే నేషనల్ ఛానల్స్ అంతా కూడా, నేషనల్ మీడియా ఛానల్స్ అన్నీ కూడా చంద్రబాబు నాయుడు వక్ఫ్ ఆస్తుల్ని పరిరక్షిస్తానన్నాడు, ఖచ్చితంగా దీనికి వ్యతిరేకంగా వక్ఫ్ బిల్కు వ్యతిరేకంగా ఓటేస్తాడు, ఖచ్చితంగా రాబో రోజుల్లో ఈ కేంద్ర మోడీ ప్రభుత్వం కూడా పడిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా గత రెండు రోజులుగా మరి నేషనల్ ఛానల్స్ అన్నీ కూడా చక్కర్లు కొట్టాయి. తీరా చూస్తే వాళ్ళ సంబంధించిన ఎంపీలు నిన్న పార్లమెంట్లో మరి ఈ వక్ఫ్ చట్టాన్ని సమర్థించడం జరిగింది. సమర్థిస్తూ వాళ్ళు ఏమంటున్నారంటే, మైనార్టీల హితము కోసము, మరి ఏదైతే మహిళల ఏదైతే ఎంపవర్మెంట్ కోసము మరి ఈరోజు ఈ బిల్లుకు మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పడం జరుగుతుంది. అంటే మైనార్టీల హిత కోసం మరి ఈరోజు ఈ బిల్లు తీసుకొస్తే మైనార్టీల హిత కోసం పనిచేస్తాడంట. నిజంగా నువ్వు ఈ పది నెలల కాలంలో మైనార్టీలకు ఏం చేశావు? ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పు. మరి ఈరోజు ఇమాము మౌజులకు ఇచ్చి ఇవ్వాల్సిన గౌరవ వేతనం కూడా మరి ఈనాటికి పన్నెండు నెలలు బకాయిలు ఉంటే కేవలం ఆరు నెలలు మాత్రం మొన్న రంజాన్ మాసంలో నువ్వు వేశావు. అది కూడా అనేక సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేమందరం కూడా అనేక సందర్భాల్లో ప్రెస్ మీట్లు పెట్టడం వల్ల నువ్వు మొన్న రంజాన్ మాసంలో ఆరు నెలలకు మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈరోజు నువ్వు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏమయ్యాయి మైనార్టీలకు? యాభై ఏళ్ళు దాటిన మైనార్టీ మైనార్టీలకు అందరికీ నువ్వు పెన్షన్లు ఇస్తానని చెప్పావు, ఇచ్చావా ఈ పది నెలల కాలంలో? మరి అదే కాకుండా మైనార్టీలకు అందరికీ కూడా మరి ఐదు లక్షల వరకు ఉచిత రుణాలు ఇస్తానని చెప్పావు, ఎవరికన్నా ఒక్కరికన్నా ఇచ్చావా?
మరి దుల్హన్ పథకం కింద లక్ష రూపాయలు ఇస్తామని చెప్పావు. ఏ ఒక్కరికైనా, ఏ ఒక్క ఆడపిల్లకైనా ఈ పది నెలల కాలంలో నువ్వు ఒక్కరికైనా మరి దుల్హన్ పథకం కింద లక్ష రూపాయలు ఇచ్చావా? పవిత్ర రంజాన్, పవిత్ర హజ్ యాత్రకు వెళ్ళే యాత్రికులకు కూడా లక్ష రూపాయలు ఇస్తామని చెప్పావు. రెండు వేల ఇరవై నాలుగులో హజ్ యాత్ర జరిగింది. మరి మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్లో పద్నాలుగు కోట్ల రూపాయలు మరి హజ్ యాత్రికుల కోసం కేటాయింపులు చేయడం జరిగింది. తర్వాత ఎన్నికల ఎన్నికల కోడ్ రావడము, తర్వాత పరిణామాలు, ఎన్నికల పరిణామాల తర్వాత మరి మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో వెళ్ళిన హజ్ యాత్రికులకు నువ్వు ఒక్క నయా పైసైనా ఆర్థిక సాయం చేశావా? చేయలేదు. మరి లక్ష రూపాయలు ఇస్తామని చెప్పావు, ఒక్కరికన్నా ఒక్క హజ్ యాత్రికున్నా ఇచ్చావా? ఇవ్వలేదు. మరి ఖచ్చితంగా అందరినీ మోసం చేసిన వ్యక్తివి నువ్వు చంద్రబాబు నాయుడు.
ఐదు వేలు మసీద్ మెయింటెనెన్స్
మసీదు మెయింటెనెన్స్ల కోసం నెలకు ఐదు వేలు ఇస్తానని చెప్పావు. నువ్వు ఏ మసీదుకు ఈ పది ఈ పది నెలల కాలంలో నువ్వు డబ్బులు ఇచ్చావా? ఈరోజు ఎంత దుర్మార్గం అంటే ఎంతో ప్రయాసపడి ఎంతో కష్టపడి మా ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు జగన్మోహన్ మా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి మన రాష్ట్రాల నుంచి వెళ్ళే హజ్ యాత్రికుల కోసం మన రాష్ట్రం నుంచి వెళ్ళాలని చెప్పి ఎంబార్కేషన్ పాయింట్ని సాధించుకుంటే మరి ఆ ఎంబార్కేషన్ పాయింట్ని కూడా మరి తీసివేయడం జరిగింది.
మీ చేతగాని.
దాన్ని కూడా నీ చేతకానితనం వల్ల మరి అది కూడా పోగొట్టుకోవడం జరిగింది. మరి ఇవాళ నువ్వు ఏ రకంగా మైనార్టీలకు మేలు చేస్తావు, మైనార్టీలకు ఉద్ధరిస్తావు అని చెప్పి మైనార్టీలు నీ మీద ఆశ పెట్టుకోవాలి. మరి ఇవాళ ఒకటే, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి చరిత్రలో చరిత్రహీనుడుగా మిగిలిపోతాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి నలుగురు ఎమ్మెల్యేలే కాకుండా, ఎమ్మె నలుగురు ఎమ్మెల్సీలే కాకుండా, ఒక ఉప ముఖ్యమంత్రి కాకుండా, ఒక డిప్యూటీ చైర్మనే కాకుండా మరి అనేక మందికి రాష్ట్ర స్థాయి చైర్మన్లు పదవులు ఇవ్వడం జరిగింది. మరి వందల సంఖ్యలో మరి డైరెక్టర్ల పదవులు ఇవ్వడం జరిగింది. మరి ఎప్పుడు కూడా చరిత్రలో ఇప్పటి వరకు ఈ డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎప్పుడు కూడా ఇంతమందికి రాజకీయ లబ్ధి జరిగిన పరిస్థితి ఎప్పుడు లేదు, ఏ ప్రభుత్వం లేదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే మైనార్టీలకు పూర్తి స్థాయిలో న్యాయం చేశాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులకు అందరికీ కూడా నేను ఈరోజు తెలియజేసుకుంటున్నా, మీకు సిగ్గు శరము ఉంటే, చీము నత్తర ఉంటే, చిత్తశుద్ధి ఉంటే మీరు ఖచ్చితంగా మీ పదవులకు రాజీనామా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ముస్లిం సమాజం అనగదొక్కబడుతుంది. మీరు మీ నాయకుడిని ఒప్పించుకోలేకపోయారు, ఈ బిల్లుకు వ్యతిరేకం చేయమని చెప్పి ఒప్పించుకోలేకపోయారు. తద్వారా మీరు మీ పదవిలో ఉండే అర్హత లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కాకపోతే రాబో రోజుల్లో ఈ మన మైన ముస్లిం మైనార్టీ సమాజం మిమ్మల్ని వెలివేసే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.